ఏమండి, గవిని దాటి వెళ్తున్నాడు. ఈ లోపుగా ఇతడు ప్రయాణము చేసేటటువంటి సమయంలోనే యెషయా ప్రవక్త హిజ్కియాకు ప్రకటించి, అతడు తన యొద్ద నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో గంట అయిందో తెలియదు, 2 గంటలైందో తెలియదు, ఎంతైందో మనకు తెలియదు. కానీ గవిని దాటి వెళ్ళక ముందే మరలా దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. దినవృత్తాంతముల గ్రంథంలో, రాజుల గ్రంథంలో ఆ విషయాన్ని మనం చూస్తాం. హల్లెలూయా. వాస్తవంగా ఒక దైవజనుడు చెప్పగా నేను విన్నాను, హిజ్కియాకు ఏ రోగం అండి? మరణకరమైన రోగం అంటే ఏ రోగం అనుకుంటున్నారు మీరు? ఎవరైనా చెప్పగలరా? లైక్ అతనికి క్యాన్సర్ అండి. ఈ గడ్డల్లో నుంచి ఆ క్యాన్సర్ ఏం చేస్తా కొరుకుతూ ఉంటుంది. ఇలా ఈ పక్కలో అయ్యేదంట, కడుపులో పక్కలు అయ్యి పురుగులు కూడా వచ్చాయంట హిజ్కియాకి. ఒక ఆయన అన్నాడు, సార్, అతని రాజ్యంలో ఒక ఆయన అన్నాడంట, ఈ వ్యాధిని బాధ మీరు కొంత మీకు ఉపశమనం కావాలంటే రోజు ఒక జంతు మాంసము ఈ పక్కలో పెట్టుకోండి, అప్పుడు నీ మాంసం ఈ పురుగులు తినకుండా ఆ జంతు పచ్చి మాంసం తింటాయని చెప్పగానే హిజ్కియా ఆ మాంసం తెచ్చి ఇలా పెట్టుకునే అంత వేదన అనుభవిస్తున్నాడు, అంత వేదన అనుభవిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఒకసారి ఒక రాజు, అతడికి మందు ఏమి లేదు, క్యాన్సర్ ఏమంటే ఆ దినాల్లో అంటే ఆ టైపు అతడు పచ్చి మాంసం పెట్టుకొని కొంతకాలం జీవించాడు. యెహోవా వాక్ యెషయాకు ప్రత్యక్షం వెళ్ళి చెప్పగానే హిజ్కియా అండి అంత పెయిన్తో ఉండి కూడా మంచి భక్తిపరుడు అండి. హిజ్కియా అంత రోగముతో ఉండి కూడా, మరణకరమైన రోగముతో ఉండి కూడా మంచి ప్రార్థనా పరుడు అండి, కన్నీటి ప్రార్థనా పరుడు. హల్లెలూయా, హల్లెలూయా. మనకి ఏదైనా చిన్న తలనొప్పి రాగానే